తెలంగాణ రాష్ట్ర రాజధానికి గర్వకారణంగా నిలిచిన నెహ్రూ జూలాజికల్ పార్క్ జంతు ప్రేమికులకు మాత్రమే కాదు, ఆహ్లాదాన్ని కోరుకునే వారికి అనువైన ప్రదేశం. విద్య, పరిశోధన, వన్యప్రాణి సంరక్షణకు ముఖ్యమైన వేదికగా నిలిచింది. దేశంలోని అత్యుత్తమ మరియు అతిపెద్ద జంతు ప్రదర్శనశాలల్లో ఒకటిగా పేరుగాంచిన జూ పార్క్ 1963లో ప్రారంభించారు. ఇందులో 1500 పైగా జంతువులు, పక్షులు మరియు సరీసృపాలు ఉన్నాయి. నెహ్రూ జూలాజికల్ పార్క్ ప్రత్యేకంగా రూపొందించిన వెబ్సైట్, మొబైల్ యాప్లలో పార్కుకు సంబంధించిన మొత్తం సమాచారాన్ని ఉంచారు. సందర్శకులు సులువుగా zoo entry ticket booking, battery vehicles online ద్వారా బుక్ చేసుకునే సదుపాయంతో అందుబాటులోకి తెచ్చింది. ప్రవేశానికి పెద్దలకు 100 రూపాయలు, 3 నుంచి 12 సంవత్సరాల పిల్లలకు 50 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. మంగళవారం నుండి ఆదివారం వరకు ఉదయం 8:30 నుండి సాయంత్రం 4 గంటల వరకు తెరిచి ఉంటుంది. సందర్శనకు ముందు అధికారిక నెహ్రూ జూలాజికల్ పార్క్ వెబ్సైట్ను తనిఖీ చేయండి మిత్రులారా.
చీత కాదమ్మా, అది క్యాట్.
జూలో అత్యంత ప్రజాదరణ పొందిన తెల్ల పులి, royal Bengal tigers, African lions, తాబేలు, మొసళ్ళు, ఏనుగులు, జింకలు, జిరాఫీ, చిరుతలు, ఎలుగుబంట్లు, జీబ్రా, చింపాంజీలు, తెల్ల నెమళ్ళు, రాబందులు, రంగురంగుల పక్షులు ఇక్కడ కనిపిస్తాయి.
Ostrich. Bear. Bear. Jump bear.
Dinosaur park, సహజ చరిత్ర మ్యూజియం, ఫిష్ అక్వేరియం, చిన్న రైలు, అనేక ఉద్యానవనాలు, రాత్రిపూట జంతువులు మరియు సరీసృపాలు మొత్తం అనుభవం పర్యాటకులకు ఉత్తేజకరంగా ఉంటుంది.
అరే బటర్ఫ్లై, బటర్ఫ్లై చూడండి, బటర్ఫ్లై.